హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో 11 యూస్ఫుల్ ఐడియాస్తో వచ్చేసానండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఇంట్లో మాత్రం ఈ ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక చోట్ల మాత్రం ఉంటాయి. మనం వీటిని రొటీన్గా ఏదో ఒక ఆర్గనైజర్ చేసుకుంటూ ఉంటాము. ఈసారి రొటీన్గా కాకుండా డిఫరెంట్గా అండ్ కొత్తగా చేసుకోండి. మన ఇంటికి మాత్రం చాలా చాలా యూజ్ అవుతుంది. మన మనీ అనేది చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఇంటిని కూడా చాలా అందంగా చేసుకోవచ్చు అనమాట. ఈ ఆర్గనైజర్తో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మొత్తం వీడియోనైతే లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి మాత్రం ఒక లైక్ చేసేయండి. ఇప్పుడైతే ఈ మన ఇంట్లో ఉన్న వేస్ట్ అనుకున్న వాటిని ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసుకోండి అండ్ కొత్తగా చేసేయండి. చాలా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం వీటిని యూజ్ చేసి ఎలా రీయూజ్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక డిటర్జెంట్ బాటిల్ తీసుకున్నానండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, ఈ విధంగా తీసుకున్నాను. దీనికైతే మీరు కంఫర్ట్ బాటిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క డిటర్జెంట్ బాటిల్తో మనం 5 రకాల ఐడియాస్ చేసుకోవచ్చండి. చాలా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే చూసేద్దాం. పైన అయితే పేపర్ అయితే రిమూవ్ చేస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఈ విధంగా రిమూవ్ చేసుకోవడం వల్ల. లేదంటే వేడి కొద్దిగా గ్యాస్ మీద చూపించినట్లయితే చాలా దగ్గర కాకుండా కొద్దిగా సైడ్గా చూపించినట్లయితే స్టిక్కర్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. స్టిక్కర్ అయితే రిమూవ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్కెచ్ పెన్ అయితే తీసుకుంటున్నాను. దానికి సపోర్ట్ గా ఈ విధంగా ఒక బాక్స్ తీసుకుంటున్నానండి. మనకు ఎంత హైట్ కావాలో అంతవరకే నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. లైన్స్ అయితే చాలా చిన్నగా వేసుకుంటున్నానండి, కింద వరకే. చూడండి, ఈ విధంగా చుట్టూర్న లైన్స్ అయితే వేసుకోవాలి. నేను హైట్ అయితే ఎక్కువగా పెట్టట్లేదండి, చాలా చిన్నగానే పెట్టుకుంటున్నాను హైట్ అయితే. ఈ విధంగా మనకు సరిపోతుందన్నమాట ఆర్గనైజర్ అనేది. చుట్టూర్న లైన్స్ అయితే వేసుకుంటున్నాను సరి సమానంగా స్కెచ్ పెన్ సహాయంతో. లైన్స్ అయితే డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఫ్రంట్ లో అయితే ఇక్కడైతే నేను ఒకలాగా షేప్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొమ్మల షేప్ వేసుకుంటున్నాను స్కెచ్ పెన్ తీసుకొని. చూడండి, ఇలా వేసుకోవాలి. అప్పుడు మనకు ఆర్గనైజర్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది అండ్ మనకు యూజ్ చేసేటప్పుడు కూడా చాలా వీలుగా ఉంటుంది అనమాట. నేను స్లాంటింగ్ టైప్ లో పైన అయితే కొమ్మలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. కొమ్మలు అయితే అలాగని లావుగా లేకుండా సన్నగా లేకుండా ఈ విధంగా ఈవెన్ గా వేసుకోవాలండి. చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఆర్గనైజర్ అనేది. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపించే విధంగా లైన్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కట్టర్ తీసుకొని కట్ చేసుకుంటున్నానండి. మీరు దీని ప్లేస్లో కత్తిని కూడా హీట్ చేసి స్టవ్లో అయితే చాలా చక్కగా కట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అటు ఇటు కాకుండా మనం కొమ్మలను అయితే చాలా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో అయితే నేను డ్రాయింగ్ వేసుకుంటున్నాను కొమ్మలకి, మరియు ఈ విధంగా కింద అయితే ఎడ్జెస్లో వేసుకుంటున్నానండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా మీరు డ్రాయింగ్ అయితే చాలా బాగుండాలంటే పెయింట్తో కూడా వేసుకోవచ్చండి. నేను జస్ట్ ఇలా మార్కర్తో వేసుకుంటున్నాను. ఇదే మనకు చాలా రోజుల వరకు ఉంటుందన్నమాట, అసలు చెదరదు. చాలా ఈజీగా ఈ విధంగా మార్కర్తో డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చు. అండ్ మిడిల్లో కూడా ఖాళీగా ఉంది కాబట్టి నేను ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. చూడడానికి చాలా బాగుంటుంది.
చూడండి, చాలా చక్కగా తయారు చేసుకున్నాము. చాలా ఈజీగా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇదైతే మల్టీపర్పస్ ఆర్గనైజర్ అన్నమాట. మనం ఎక్కువగా కీ స్టాండ్స్ తీస్తూ ఉంటాము బయట అయితే. అవి కాకుండా ఇంట్లో ఈ విధంగా కంఫర్ట్ బాటిల్ లేదా డిటర్జెంట్ బాటిల్తో ఈజీగా కీ స్టాండ్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం గోడకు కాకుండా ఒక దగ్గర ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. టేబుల్స్ మీద మీకు కావాలంటే వెనకాల హోల్స్ కూడా పెట్టుకొని గోడకైతే హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి. మనం ఇంతకు ముందు కట్ చేస్తాం కదండి, ఆ పీస్ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ భాగాన్ని అయితే కట్ చేసుకోవాలి. స్కెచ్ పెన్ తీసుకొని లైన్స్ అయితే వేసుకుంటున్నాను. చివరిలో చూడండి, ఈ విధంగా రౌండ్గా వేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది ఆర్గనైజర్ అనేది. చూడండి, ఇలా చుట్టూర్న వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నట్లయితే కట్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. లైన్స్ అయితే అటు ఇటు చుట్టూర్న వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కత్తినైతే స్టవ్లో హీట్ చేసి కట్ చేసుకోవాలి, లేదా కట్టర్ సహాయంతో కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత పీస్ అయితే చూడండి ఈ విధంగా డివైడ్ అయి ఉంటుందన్నమాట. పీస్ అయితే సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైన అయితే చూడండి లైన్స్ అయితే వేసుకుంటున్నాను. స్కెచ్ పెన్ తీసుకొని ఇలా నేరుగా 2 లైన్స్ వేసుకుంటున్నానండి చివరి వరకు. చూడండి, లైన్స్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. అటు ఇటు జస్ట్ నేను గ్యాప్ అయితే 1 ఇంచ్ ఇస్తున్నానండి. మీకు కావాలంటే 2 ఇంచ్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మిడిల్లో అయితే లైన్స్ వేసుకోవాలి. మనం లైన్స్ ఎలా వేసుకున్నామో కట్టర్ సహాయంతో కట్ చేసుకోవాలి, లేదా కత్తిని కూడా హీట్ చేసి స్టవ్లో కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది హీట్ చేసి కట్ చేయడం వల్ల. తయారు చేసుకున్న తర్వాత పీస్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ ఆర్గనైజర్ మాత్రం మనకు ప్రత్యేకంగా మార్కెట్ వెళ్ళడానికి చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. మన పని కూడా చాలా వరకు సేవ్ చేస్తుంది. అంతేకాకుండా మన పెయిన్ కూడా చాలా వరకు తగ్గిస్తుందండి. ఈ విధంగా మనం ఎక్కువగా షాపింగ్ అయితే వెళ్తూ ఉంటాము. వెజిటేబుల్ మార్కెట్ లేదా పెద్ద పెద్ద షాప్స్కి అయితే వెళ్ళేటప్పుడు బ్యాగ్స్ అయితే మనం ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉంటాము. ఏదైనా ఐటమ్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ బ్యాగ్స్ అయితే అయిపోతూ ఉంటాయి. మనం దాన్ని క్యారీ చేసేటప్పుడు మన చేతులకైతే ఖచ్చితంగా నొప్పి అయితే పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు కోసుకుపోతుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఈ ఆర్గనైజర్ మనం ఇలా తయారు చేసి అన్ని కవర్స్ ఇలా మిడిల్లో పెట్టుకున్నట్లయితే మన చేతికైతే అస్సలు డ్యామేజ్ అవ్వదండి, కోసుకు కూడా పోదు. చాలా సింపుల్గా మనం చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఎన్ని బ్యాగ్స్ అయినా. ఇందులో అయితే మనకు ఏకంగా 5 లేదా 6 బ్యాగ్స్ అనేవి మనం ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట.
మనకు ప్రెజర్ అయితే చేతికైతే ఉండదండి, అంతా ఆ హ్యాండిల్కే ఉంటుంది కాబట్టి చాలా చక్కగా ఈ విధంగా క్యారీ చేసే బ్యాగ్స్కి ఒక హ్యాండిల్ లాగా ఆర్గనైజర్ లాగా ఉంటుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. తెలుసు కదండి ఏం చేయాలో, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. సేమ్ బాటిల్లోనే మనం కట్ చేసుకున్నాం కదండి పీసెస్ అనేవి, ఈ పీస్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, లైన్స్ అయితే ఒక స్కెచ్ పెన్ తీసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. చివరి నుంచి ఈ విధంగా ఆ సైజ్ ఎంత ఉందో బాటిల్ సైజ్ అనేది చివరి వరకు ఈ విధంగా ఆ షేప్లోనే వేసుకుంటున్నానండి. ఎంత ఉందో అంతా వేస్ట్ కాకూడదని ఈ విధంగా అటు ఇటు లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు లైన్స్ ఎలా వేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ చేసిన తర్వాత షేప్ అయితే ఈ విధంగా ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పీస్ని మరలా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. పైన అయితే చూడండి ఈ విధంగా వేసుకుంటున్నాను. లైన్స్ ఎలా వేసుకున్నామో కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్న తర్వాత మనం ఈ పీస్ని అయితే ఇంకొద్దిగా ట్రిమ్ చేసుకుంటున్నాను. కింద వరకు చూడండి ఆ షేప్ ఎలా ఉందో చూసుకోండి ఒకసారి. ఇలా నేను అయితే ట్రిమ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇలా ట్రిమ్ చేసి కట్ చేసుకుంటున్నానండి. చాలా చక్కగా ఒక ఆర్గనైజర్ అయితే మనం రెడీ చేసుకున్నాము. దీనైతే మనకు ప్రతిరోజు యూజ్ అవుతుంది. ముఖ్యంగా పిల్లల దగ్గర అయితే చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ ఆర్గనైజర్ మనం ఎక్కువగా ఆన్లైన్లో తీస్తూ ఉంటాము. అలా తీయకుండా ఇంట్లోనే ఈ విధంగా డిటర్జెంట్ బాటిల్తో మనం ఆర్గనైజర్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, తయారు చేసుకున్న తర్వాత దీనైతే ఫోన్ హోల్డర్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఇదైతే నిల్చుకుంటుంది. అసలు ఇదైతే పడదనమాట. చాలా చక్కగా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు అండ్ స్వైప్ కూడా చేసుకోవచ్చు అండి. అసలు ఇదైతే పడదు. ఐడియా ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. టిప్ ఎలా ఉందో, ఐడియా ఎలా ఉందో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. ముందుగానే కట్ చేసుకున్నాం కదండి, ఆ బాటిల్లోని ఈ పీస్ కూడా పడేయకుండా ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక స్కెచ్ పెన్ తీసుకొని డాట్స్ అయితే ఈ విధంగా పెద్దగా పెట్టుకుంటున్నాను పైన మాత్రం. ఇప్పుడు కింద చూడండి చాలా చిన్న చిన్నగా పెట్టుకుంటున్నాను డాట్స్ అయితే. ఇలా మనకు ఎన్ని కావాలో అన్ని ఈ విధంగా ఆర్గనైజర్ సరిపడా డాట్స్ అయితే పెట్టుకోవాలి. డాట్స్ అనేది ఏ షేప్లో పెట్టుకున్నామో అలాగే మనం హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్తో చాలా సింపుల్గా హీట్ చేసుకుని స్టవ్లో అయితే ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోయిందండి. హోల్స్ అయితే చాలా చిన్నగా పెట్టుకోవాలి. ఈ ఆర్గనైజర్కి అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసే రింగ్స్ అంటే ఇయర్ రింగ్స్ అనేవి ఈ విధంగా మనం పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద మొత్తంగా పెట్టుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా దొరుకుతుంది. అక్కడ ఇక్కడ పెట్టకుండా ఈ విధంగా ఒక్క దగ్గర మనం హ్యాంగింగ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మనకు దొరుకుతుందండి. అండ్ సేఫ్గా కూడా ఉంటుంది ఇయర్ రింగ్స్ అనేది. ఇంకొకటి మనం కబోర్డ్లో ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవడం వల్ల గాలి అయితే వెళ్లకుండా చాలా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఒక చోట ఈ విధంగా మలకొట్టి ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల. అంతే అండి. చాలా సింపుల్గా అందంగా ఈ విధంగా ఇయర్ రింగ్స్ అనేది మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కబోర్డ్లో ఈ విధంగా మనం తగిలించుకున్నట్లయితే సేఫ్గా ఉంటుంది. అండ్ మనకు తొందరగా ఎక్కడ ఏమున్నాయో కూడా తెలుస్తుందండి. చాలా ఈజీగా దొరుకుతుందన్నమాట. చాలా చక్కగా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం అన్నీ ఒకే దగ్గర పెట్టకుండా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే చాలా సేఫ్గా కూడా ఉంటుంది అండ్ తొందరగా దొరుకుతుందండి. ఐడియా ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు తెలుసు కదండి ఏం చేయాలో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఆరవ ఐడియా అండి, మన ఇంట్లో ఇలాంటి సాఫ్ట్ టచ్ లేదా కంఫర్ట్ బాటిల్స్ ఉన్నప్పుడు పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. కొత్త ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చు. రొటీనే కానీ ఈ విధంగా డిఫరెంట్గా చేసుకోండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. పైన అయితే పేపర్ అయితే రిమూవ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇది పైకి ఉంటుంది కాబట్టి ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక 10 రూపీస్ కాయిన్ తీసుకుంటున్నాను, పెద్ద సైజ్ అనేది. లేదంటే మీరు బాటిల్ పీస్ కూడా, అంటే బాటిల్ క్యాప్ కూడా ఈ విధంగా తీసుకోవచ్చు. పైన అయితే చూడండి, మిడిల్లో అయితే అలాగని పైన కాకుండా మిడిల్లో ఈ విధంగా పెట్టుకుంటున్నాను కాయిన్ అయితే. ఇప్పుడు చుట్టూ ఉన్న లైన్స్ అయితే వేసుకోవాలి. ఆ కాయిన్ అనేది ఎలా ఉందో అలా ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది మనకు డ్రాయింగ్ వేసుకోవడానికి. వేసుకున్న తర్వాత చూడండి, అటు ఇటు ఈ విధంగా ఇయర్స్ అయితే వేసుకుంటున్నాను. బన్నీ షేప్లో అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను డ్రాయింగ్ అనేది మీకు నచ్చిన షేప్ అన్నమాట ఈ విధంగా వేసుకోవాలి. పైన అయితే చూడండి, ఈ విధంగా ఇయర్స్ అయితే వేసుకుంటున్నాను. షేప్ అయితే ఇచ్చుకుంటున్నాను. ఒకలాగా పెద్ద సైజు ఇయర్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, అటు ఇటు సరి సమానంగా వేసుకోవాలి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో కూడా చూడండి, ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇయర్స్ మధ్యలో ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా చక్కగా డ్రాయింగ్ అయితే మనకు కుదురుతుందనమాట. పైన అయితే ఐబ్రోస్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక బన్నీ షేప్లో వేసుకుంటున్నానండి. ఇక్కడ కావాలంటే మీరు క్యాట్ షేప్లో కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత చూడండి, లైన్స్ అయితే స్లాంటింగ్ లాగా ఈ విధంగా వేసుకుంటున్నాను. చివర్లో వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న లైన్స్ అయితే సరి సమానంగా వేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో ఇలా తీసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. వేసుకున్న తర్వాత మనం లైన్స్ అనేది ఎలా వేసుకున్నామో కట్ చేసుకోవాలండి. కటర్ తీసుకొని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా లైన్స్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మనం మిడిల్లో అయితే కట్ చేసుకోకూడదు ప్రస్తుతానికి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఎడ్జెస్లో మాత్రం లైన్స్ అయితే డ్రా చేసుకున్న దగ్గర మాత్రం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత షేప్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. మిడిల్లో కూడా డ్రాయింగ్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మనం ఎలా కట్ చేసుకున్నాము చూడండి, చాలా చక్కగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను కింద కూడా హోల్స్ పెట్టుకున్నాను. ఈ విధంగా ఎడ్జెస్లో అయితే ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకున్నామండి. చాలా సూపర్గా ఉంది, చూడడానికి కూడా చాలా క్యూట్గా ఉంది. కావాలంటే మీరు పైన అయితే హోల్స్ పెట్టుకొని వాల్ హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఇలా నేను వాష్ బేసిన్ ధర ఈ విధంగా పెట్టుకొని సోప్స్ అయితే పెట్టుకుంటున్నానండి. చాలా బాగుంది చూడడానికి, లుక్ అయితే అదిరిపోయింది. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఏడవ ఐడియా, ముందుగానే కట్ చేసుకున్నాం కదండి సాఫ్ట్ టచ్ బాటిల్లో మిగిలిన పీస్ కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, లైన్స్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. మిడిల్లో స్కెచ్ పెన్ తీసుకొని లైన్స్ చూడండి ఈ విధంగా రిటర్న్ చేసి వెనకాల అండ్ సైడ్స్లో లైన్స్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. మనం లైన్స్ ఎలా వేసుకున్నామో కట్ చేసుకోవాలి. కటర్ తీసుకొని చూడండి, కట్ చేసుకున్న తర్వాత షేప్ అయితే ఇలా ఉంటుంది. దీనైతే మల్టీ పర్పస్గా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చూడ్డానికి బ్లాక్ బాడీలో ఉంది కదా, చూడ్డానికి చాలా చాలా బాగుంది. పైన అయితే హోల్స్ పెట్టుకున్నాను హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఈ విధంగా ఫ్లవర్స్ అనేది మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అండ్ సైడ్స్లో కూడా అయితే ఈ విధంగా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేది హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇంకా మీకు డ్రాయింగ్ అయితే వేసుకోవాలంటే మిడిల్లో బ్లాక్గా ఉంది కాబట్టి వైట్ కలర్తో మనం పెయింట్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి మనీ ప్లాంట్ అనేది మనం చాలా చక్కగా అందంగా మనం ఈ విధంగా పెంచుకోవచ్చు అండి.
చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీన్ని ఓన్లీ ప్లాంట్స్గా కాకుండా ఈ విధంగా మనం ఫోన్ హోల్డర్ లాగా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మిడిల్లో అయితే ఈ విధంగా క్యాప్ని అయితే ఓపెన్ చేసి ఈ విధంగా కింద నుంచి వైర్ అయితే ఈ విధంగా ఈడ్చుకున్నట్లయితే చాలా చక్కగా ఫోన్ హోల్డర్గా కూడా మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కంఫర్ట్ బాటిల్స్ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే 8వ ఐడియా అండి. మన ఇంట్లో ఇలాంటి స్టోరేజ్ బాక్సెస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఫుడ్ కంటైనర్స్ అలాంటివి, చాక్లెట్ బాక్సెస్ అనేవి లేదా బిస్కెట్ బాక్సెస్ అనేవి, వీటిని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. ఇంట్లో అనేది గజిబిజిగా లేకుండా ఐటమ్స్ అనేవి ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే చాలా ఈజీగా ఉంటుందండి క్యారీ చేసుకోవడానికి కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఇలాంటి పిజ్జా బాక్స్ ఒకటి, ఇంకొకటి చాక్లెట్ బాక్స్ అండి. ఇలా 2 బాక్సెస్ అయితే వచ్చాయన్నమాట. మన ఇంట్లో ఈ విధంగా ఇలాంటి ఐటమ్స్ అనేవి మనం చాలా ఎక్కువగా బాక్సెస్లో లేదా ఇలాంటి డ్రాయర్లో మనం స్టోర్ చేస్తూ ఉంటాము. ఇవైతే టయానికైతే అస్సలు దొరకవు. చాలా గజిబిజిగా ఉంటుంది. ఎక్కడ ఏవి ఉన్నాయో కూడా మనకు అస్సలు తెలియవు. తొందరగా రెడీ అయ్యేటప్పుడు ఏది ఎక్కడుందో మనకు అస్సలు తెలియదు. చాలా గజిబిజిగా ఉంటుంది. అలాంటప్పుడు వీటిని ఈ విధంగా స్టోర్ చేసుకోండి, చాలా తొందరగా దొరుకుతుందనమాట. ఈ విధంగా ఇలాంటి పిజ్జా బాక్సెస్ లేదా ప్లాస్టిక్ కంటైనర్స్ అలాంటివి మనం పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, నెయిల్ పాలిష్ కానీ బ్యూటీ ప్రొడక్ట్స్ అనేవి చాలా ఎక్కువగా తీస్తూ ఉంటాము. మనం అన్నీ ఒకే దగ్గర పెట్టి గజిబిజి చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఇలాంటి బాక్సెస్ని పడేయకుండా డ్రాయర్లో మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నట్లయితే ప్లాస్టిక్ బాక్సెస్తో సహా చాలా చక్కగా మనం ఆర్గనైజ్ చేసుకున్నట్లు ఉంటుందండి. మనం ప్రత్యేకంగా బయట కూడా తీస్తూ ఉంటాము ఇలాంటి ఆర్గనైజర్ అనేవి. అలా తీయకుండా చాలా వరకు మనీ కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాక్సెస్ అనేవి పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఐడియా ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే 9వ ఐడియా అండి. మన ఇంట్లో ఇలాంటి ఆయిల్ బాటిల్స్ లేదా వాటర్ బాటిల్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. వీటిని మనం రొటీన్గా అయితే యూస్ చేస్తూ ఉంటాము. వాటికి యూస్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా చూడండి, ఒక ఆయిల్ బాటిల్ తీసుకొని ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను మిడిల్లో అయితే చుట్టూ ఉన్న అండ్ పైకి కూడా లైన్స్ అయితే ఈ విధంగా వేసుకొని చూడండి లైన్స్ ఎలా వేసుకున్నామో కట్ చేసుకుంటున్నాను కట్టర్ సహాయంతో. ఈ విధంగా ఒక ఆర్గనైజర్ తయారు చేసుకున్నాము. దీన్ని మనం మల్టీపర్పస్గా చాలా రకాలుగా యూస్ చేస్తూ ఉంటాము. ఒకటి స్పూన్స్ కానీ లేదా నైఫ్స్ ఇలాంటి ఫోన్స్ అలాంటి హోల్డర్గా యూస్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోండి, మనకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఈ విధంగా నేను ఒక బాటిల్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. మన ఇంట్లో ఇలాంటి పిల్లలకి ఈ విధంగా వేస్ట్ సాక్స్ ఉంటుంది కదా, ఈ విధంగా ఒకటి తీసుకొని దీనికైతే వేసుకుంటున్నాను. బాటిల్కి అయితే దీని ప్లేస్లో మీరు డిజైన్ సాక్స్ కూడా వేసుకోవచ్చండి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ మనకు అందులో ఏం వేసాం కూడా అసలు తెలియదు అనమాట. ఈ విధంగా సాక్స్ అయితే వేసుకున్న తర్వాత ఇక దీన్ని మనం గోడకైతే ఆర్గనైజ్ చేసుకోవడమే.
మన ఇంట్లో ఇలాంటి వెంట్రుకలు అయితే మనం ఎక్కువగా దువ్వి ఈ విధంగా ఒక దగ్గర వేస్తూ ఉంటాం, లేదా చెట్లలో లేదా ఏదైనా విండోస్ దగ్గర మనం ఈ విధంగా తగిలిస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక బాటిల్ని మనం కట్ చేసి సాక్స్ అయితే వేసుకున్నట్లయితే చాలా చక్కగా బయట కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. చూడ్డానికి కూడా అందులో ఏముంది కూడా అసలు తెలియదు. ఈ విధంగా మనం వెంట్రుకల్ని ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే
అవైతే అసలు అందులో ఉన్నట్లే మనకు తెలియదు. అంతేకాకుండా అటు ఇటు వెళ్లకుండా ఉంటాయన్నమాట. ఒక దగ్గర మనం ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అండ్ బయట పడేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. తెలుసు కదండి ఏం చేయాలో, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 10వ ఐడియా అండి. ఈ ఐడియా మాత్రం విలేజ్ సైడ్లో ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇలా ఎండిపోయిందని మనం పడేస్తూ ఉంటాము. వీటిని అయితే అస్సలు పడేయకండి. వీటిని యూజ్ చేసి 3 రకాలుగా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అందరికీ తెలిసిందే అండి, కానీ 2 ఐడియాస్ అనేవి చాలా కొత్తగా ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పైన అయితే ఈ విధంగా ఎండిపోయిన ఒక బీరకాయ తీసుకున్నాను. పైన అయితే పొట్టు అయితే రిమూవ్ చేసుకుంటున్నాను. రిమూవ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఐడియా అనేది అందరికి తెలిసిందే అండి. ఈ విధంగా నేను కత్తిని తీసుకొని ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. దీనైతే మనం ఈ విధంగా స్క్రబ్బర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పాత రోజుల్లో అయితే ఎక్కువగా ఇవి సామాన్లు కడగడానికి అయితే యూజ్ చేసేవాళ్ళంట. ఇవైతే ప్లాస్టిక్ స్క్రబ్బర్స్ కంటే ఇవి చాలా హైజీనిక్ అండి. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనైతే నేను ఈ విధంగా వాష్ బేసిన్ ద్వారా క్లీన్ చేసుకోవడానికి దీనైతే నేను యూజ్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఉంది క్లీన్ చేసుకోవడానికి. టిప్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. తెలుసు కదండి ఏం చేయాలో, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే 11వ ఐడియా అండి.
ఈ ఐడియా మాత్రం చాలా చాలా కొత్తగా ఉంటుందండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది మన ఇంట్లో అయితే. ఇవి మనం ముందుగానే విడిపించుకున్న బీరకాయ పొట్టు అయితే ఈ విధంగా తీసుకొని ఆ గూడు మాత్రం తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను ఒక దారం తీసుకున్నాను. మన ఇంట్లో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఏదైనా షాపింగ్ బ్యాగ్స్ అనేవి వాటి హ్యాండిల్స్ అయితే ఈ విధంగా ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. ఒక వేస్ట్ హ్యాండిల్ని ఈ విధంగా తీసుకొని చూడండి, ఇప్పుడు అటు ఇటు చివర్లో వేసుకుంటున్నాను హోల్స్ పెట్టుకొని. ఇలాంటి హ్యాండిల్ తీసుకున్నట్లయితే చాలా ఈజీగా అదైతే అక్కడే స్టక్ అవుతుందండి, అసలు బయటకైతే రాదు. దీని ప్లేస్లో మీరు దారం కూడా వేసుకొని టై వేసుకోవచ్చు చివర్లో అయితే. చూడండి, చాలా ఈజీగా తయారు చేసుకున్నాము. ఇలా తయారు చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇవైతే ఒక్కొక్కసారి మనం తీసిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత వాటి కింద పాట్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇవి ప్లాస్టిక్ బాడీలో రావడం వల్ల వీటి ఫ్లవర్స్ అనేవి మనం అలాగే పెట్టేస్తూ ఉంటాము బయట అయితే. వాటిని అలాగే స్టోర్ చేయకుండా ఈ విధంగా మనం తగిలించుకోవచ్చు అండి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇలాంటి ప్లాస్టిక్ ఫ్లవర్స్ బదులు మీరు మనీ ప్లాంట్ కూడా పెట్టి ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. చూడడానికి అయితే న్యాచురల్ లుక్ గా ఉంటుందండి. ఇల్లు అయితే చాలా అందంగా కనిపిస్తుంది ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల. ఇలాంటివి రెండు ఉన్నట్లయితే మనం గుమ్మానికి అయితే అటు ఇటు ఈ విధంగా తగిలించుకున్నట్లయితే చాలా న్యాచురల్ గా ఉంటుంది. గుమ్మం అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. దీన్ని మనం ఆర్గనైజ్ చేసుకోవడమే, గోడకైతే వాల్ హ్యాంగింగ్ చేసుకోవడమే.
చూడండి, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇలా ఈ విధంగా మనం ఆ బీరకాయ యొక్క ఎండిపోయిన వాటిని పడేయకుండా ఇలా గూడులాగా తయారు చేసుకోవచ్చండి. చూడడానికి చాలా అందంగా అండ్ న్యాచురల్గా ఉంటుంది. మనం బయట ఆర్నమెంట్స్ కూడా తీస్తూ ఉంటాము. ఇలాంటి బ్యూటీ ఐటమ్స్ అనేవి చూడడానికి అందంగా అనిపించడానికి ఇలా మనం రీయూజ్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఐడియా అనేది తెలుసు కదండి ఏం చేయాలో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే 12వ ఐడియా అండి. మనం సేమ్ ఇలాగే చేసుకున్నాం కదండి. ఫ్లవర్స్ మాత్రం రిమూవ్ చేస్తున్నాను. దీన్ని మనం ఇంకొకలా కూడా రీయూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా స్క్రబ్బర్స్ అనేవి ప్లాస్టిక్ అలాంటివి తీస్తూ ఉంటాము ఒళ్ళు రుద్దుకోవడానికి. అలా ప్లాస్టిక్ కాకుండా ఇలా న్యాచురల్గా ఇలాంటి ఎండిపోయిన బీరకాయ గూడును కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. బాడీ స్క్రబ్బర్ లాగా ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. మనం ఎక్కువగా ప్లాస్టిక్ స్క్రబ్బర్స్ అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాము బాడీ స్క్రబ్బర్స్ అనేవి. అలా కాకుండా ఇలా బీరకాయ వాటితో, ఎండిపోయిన వాటితో చాలా ఈజీగా మనం స్క్రబ్బర్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. పూర్వకాలంలో ఇవి ఎక్కువగా వాడేవాళ్ళండి, ఇప్పుడే తగ్గిపోయిందనమాట. పల్లెటూరు సైడ్లో దొరికేటప్పుడు ఇలా మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా 12 రకాల ఐడియాస్ మన ఇంట్లో ఉన్న వేస్ట్ ఐటమ్స్తో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.